Siddipet జిల్లా దుబ్బాకలోని ఓ ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో దుబ్బాక సరస్వతి గ్లోబల్ స్కూల్ యాజమాన్యం అధ్యాపక బృందం గ్రాండ్ పేరెంట్స్ డే నిర్వహించారు. ఈ సందర్భంగా పాఠశాల యాజమాన్య సభ్యుడు చింతరాజు, ప్రధానోపాధ్యాయుడు ధర్మారెడ్డి వెంకటరెడ్డి మాట్లాడుతూ ప్రస్తుత సమాజంలో ఒకరికొకరు దూరం అవుతున్న తరుణంలో అందరినీ ఒకతాటిపైకి తీసుకొచ్చి వారి కలల రూపాలైన వారి పిల్లల స్థితిగతులు తెలుసుకునే అవకాశం ఈ కార్యక్రమం ద్వారా వారికి తెలియజేయడం జరిగిందన్నారు. అంతకుముందు వివిధ రకాల సాంస్కృతిక ప్రదర్శనలు ఇచ్చి అందరినీ పరవశింపజేసిన విద్యార్థులకు అధ్యాపక బృందం మెమెంటోలు అందజేసి సత్కరించింది. కార్యక్రమంలో ఎంఈఓ ప్రభుదాస్, స్కూల్ యాజమాన్యం, అధ్యాపక బృందం, విద్యార్థుల తల్లిదండ్రులు పాల్గొన్నారు.
బంధాలను బాంధవ్యాలను కలపడానికి కొరకు మొత్తం గ్రాండ్ మదర్స్ పేరెంట్స్ అంటే గ్రాండ్ పేరెంట్స్ డే అంటే తాతమ్మ నానమ్మల అందరినీ విద్యార్థుల ద్వారా నా ఫోన్ నంబర్ సేకరించి ఈరోజు గ్రాండ్ పేరెంట్స్ డేని, ఎందుకంటే సమాజంలో ఒక మెసేజ్ ఇవ్వడానికి వాళ్ళ యొక్క ఇంటికాడున్న ఉల్లాసాన్ని కూడా స్కూల్లో గడపాలని, పిల్లలతోని ఉండాలని మా సరస్వతి గ్లోబ్ ఆధ్వర్యంలో పాలకవర్గం మరియు అందరం కలిసి ఒక ఏకతాటిపై నిలబడి ఈరోజు ఈ పూర్తి స్థాయిలో 200 గ్రాండ్ ఫాదర్స్ మదర్స్ రావడం చాలా సంతోషం.
మా వెంకటరెడ్డి గారు సూచించిన విధంగా ఈరోజు అమ్మ తాత, నానమ్మ తాత వీళ్ళ పిల్లల అనురాగాన్ని పెంపొందించాలి, వాళ్ళ మీద ప్రేమ ఎట్లుంటుందో చూద్దామని మనం ఈరోజు ప్రోగ్రాం ఏర్పాటు చేసుకున్నాం. తల్లిదండ్రులు బిజీ షెడ్యూల్ అయిపోయినా మనం సామెత ఉంటుంది, అసలు కన్నా మిత్తికోసరు అన్నట్టు మన ఉన్న సమాజంలో మన్మడు మన్మరాళ్ళు అంటే తాతలకు కానీ అమ్మమ్మలకు కానీ నానమ్మలకు కానీ ఎంతో ప్రేమగా ఉంటుంది. ఈ గ్రామీణ ప్రాంతంలో కూడా వాళ్ళకు చక్కగా వాళ్ళు నృత్యం చేసే విధంగా, ఆటలు ఆడే విధంగా వాళ్ళకి అన్ని మెమెంటోస్ బహుమతులు ఇస్తూ ఈరోజు మా సరస్వతి యాజమాన్యం పక్షాన అందరూ వచ్చిన అతిథులకు, విద్యార్థిని విద్యార్థులకు చక్కటి భోజన వసతి ఏర్పాటు చేయడం జరిగింది. సంప్రదాయాలకు దూరం అవుతున్నాం, సంప్రదాయాలు ఉండాలి. మన పిల్లలు కూడా జానపద గేయాలు కానీ, పాటలు కానీ, భగవద్గీత శ్లోకాలు కానీ అన్ని స్టేజ్ మీద మాట్లాడిపిస్తూ వాళ్ళ దగ్గర స్టేజ్ పేరు పోయే విధంగా ఈ రోజు నుండే ఎల్కేజీ నుండే మనం స్టార్టింగ్ చేయించడం జరిగింది.